హలో ఎవ్రీవన్, ఆగస్టు 15వ తారీఖు ప్రపంచంలో ఉన్నటువంటి 5 దేశాలకి స్వాతంత్రం వచ్చిన రోజు అని మీకు తెలుసా? ఎస్, తెలుసుకుందాం. మొదటిగా ఆగస్టు 15 1947లో భారతదేశానికి బ్రిటిష్ పరిపాలన నుంచి స్వాతంత్రాన్ని పొందాము, తీసుకున్నాము. అలాగే దక్షిణ కొరియా కూడా ఆగస్టు 15 1945లో జపాన్ వలస పాలన నుంచి విముక్తి పొందింది. అలాగే ఉత్తర కొరియా కూడా ఆగస్టు 15 1945లో జపాన్ వలస పాలన నుంచి స్వేచ్ఛను, స్వాతంత్రాన్ని పొందింది. బహ్రెయిన్ అనేటటువంటి దేశం కూడా ఆగస్టు 15 1971లో బ్రిటిష్ వలస పాలన నుంచి స్వేచ్ఛను పొందింది. అలాగే కాంగో అనే దేశం కూడా 1960 సంవత్సరంలో ఆగస్టు 15వ తారీఖు ఫ్రెంచ్ వలస పాలన నుంచి స్వేచ్ఛను, స్వాతంత్రాన్ని పొందింది. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రపంచం మొత్తంలో ఉన్నటువంటి ఆగస్టు 15 ఒక స్వేచ్ఛకు గుర్తుగా, చిహ్నంగా ఆగస్టు 15 మనం పిలవవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ బటన్ని క్లిక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.